దేవి నవరాత్రుల సందర్భంగా తిరువూరులోని పోలీస్ స్టేషన్ ఆవరణలో సర్దార్పేటలోని బాపయ్య కూరగాయల మార్కెట్ ఆవరణలో రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించిన మండపాల్లో దుర్గాదేవి కొలువు తీరింది నవరాత్రుల్లో నాలుగో రోజున అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు ఈ సందర్భంగా భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు మొత్తం పదకొండు రోజుల పాటు అమ్మవారు వివిధ అలంకారాలతో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు का बुरा का बुरा ना